హాయ్ హలో నమస్కార వెల్కమ్ టు మై యూట్యూబ్ చాలా దీపా ఏగడే యూట్యూబ్ చాలల్ సిర్సి దేవస్థానకు హతాయి ఎల్ సేరి బస్ వేయిట్ మి టైన్ బస్ అంత బస్ అతీ ఫుల్ రష్ చిక్కపట్ట రష్ ఫ్రెండ్స్ దేవస్థానకు సిర్సి మారిక దేవస్థానకి ట్రైన్ అని బీ సిర్సీ

ట్రైన్ సేర్సి దేవస్థానకు అంద్రీ నోడి ఫ్రెండ్స్ ఇదే మారికాంబ శ్రీ మారికమ్మ దేవస్థాన ఉడి సమంతకే చీటి మార్స్కుంటు ఒడి మూవత్ రూపాయ నోడి బన్నీ ఫ్రెండ్స్ గర్భు ఊడి ఒళ్ళు పని నన్ను బంగారి నోడి ఫ్రెండ్స్ ఎక్స్ట్రా ఎస్ రోగి ఫోన్ తోల్ దర్శన ఎలా తున్న చన ఫ్రెండ్స్ ఒక బండి వరకు ఇలే నోడి ఇది ఇల్లు తీర్థ కొడతారు తీర్థ తే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఊటకి ఊట కోపని ప్రసాద ఊట మరో దారి ఒళ ప్రసూ నోడు ఇల్లు పాళ హచ్చే ఎస్టే బయస్ ఫైన ఊట దాల్ బి

స్వల్పదు ఓ బీ ఫ్రెండ్స్ నోడి ఎస్ చందాదమే బండి ఫ్రెండ్స్ ఈతాయి నోడి ఫ్రెండ్స్ ఎల్ కై ముఖబిడి ఈ మనకి హోగ సమయ నడి సిద్ధి మారికమ్మ దేవస్థాన ఎస్ చందగా ఉంటుంది हंधलर एस क्रीम तकलीफ़ असां त बंदि फ्रैंड कोन एस क्रीम ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಇದಕ್ಕೆ ನಮ್ಮ ಸೈಡು ಬುಗ್ರಿ ಹಣ್ಣು ಬಾರೆ ಹಣ್ಣು ಹೇಳ್ತಾರೆ ನಿಮ್ಮ ಸೈಡ್ ಏನು ಹೇಳ್ತಾರೆ ಹೇಳಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ಇವತ್ತೇ ಮಂಗಳವಾರ ಆಗಿದ ಆಗಿದ್ದರಿಂದ ಸಂತೆ ಸಿರ್ಸಿಲಿ ಮಂಗಳವಾರ ಸಂತೆ ಫ್ರೆಂಡ್ಸ್ ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಸಂತೆ ಮಾರ್ಕೆಟ್ ಹೇಗಿದೆ ಅಂತ ಸ್ವಲ್ಪ ತರಕಾರಿ ತಗೊಂಡು ಹೋಗುವ ಅಂತ ಬಂದ್ವಿ ನೋಡಿ ಮಾರ್ಕೆಟ್ ಸಿರ್ಸಿ ಮಾರ್ಕೆಟ್ ಸಂತೆ ಮಾರ್ಕೆಟ್ బస్టే బి బి ఫ్రెండ్స్ పురి హో ఈ వీడియో నిష్టక్ మి శేర్ మి కమెంట్ మి సబ్స్క్రైబ్ మి లైక్ మి బయ్ బాయ్ థ్యాంక్